అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తను ఒక విభిన్న శైలిలో మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. కాలానికి ఆవల ఉన్న అవ్యక్తత అవ్యక్తతను పరిచయం చేస్తూ కాల నిర్మాణానికి కారణమైన శక్తివంతమైన మాటను ముందుంచి కాలంలోనికి ప్రవేశించిన యేసును పై రెండింటితో సమన్వయం చేసిన వాక్కుగా మొదటి వాక్కును మనం చూస్తాం. మొదట మాట ఉన్నది, మాట దేవునితో దేవునిలో ఉన్నది, మాటే దైవమై ఉన్నది. సో అక్కడ కాలం, శక్తి, స్థలం ఈ మూడు కూడా ఉన్నాయి. ఈ మూడింటిలో కూడా అంతర్లీనంగా ఉద్దేశ్యం అనేది ఉంది. అంటే కాలము, స్థలము, శక్తి, ఉద్దేశ్యము ఈ నాలుగు అక్కడ మనకి కనబడతాయి. సో వెంటనే రెండో వచనంలోనికి, రెండవ వచనం తొలి భాగంలోనికి వచ్చేసరికి ఆయన అంటాడు. నేను ముందే చెప్పాను కదా, సంబోధన పదాలను గుర్తుపెట్టుకోవాలి. అతడు, ఆమె, అది. సో అతడు, ఆమె, అది భౌతిక లింగ భేదంలో నుంచి మనం మాట్లాడుకోవచ్చు. కానీ భౌతికానికి అతీతమైన శక్తి సమృద్ధాన్ని ఈ మూడు పదాలను ఉపయోగించవచ్చు. అందుకని వాక్కు ఉన్నది అని తొలుత ప్రస్తావన చేసి వెంటనే ఆయన ఉన్నాడు అంటాడు. అంటే ఉంది, ఉన్నాడు, అతడు, ఆమె, అది అన్నీ లోగోస్లో సంపూర్ణం చేశాడు. ఇవాళ రెండో వచనంలోని ద్వితీయ భాగాన్ని ఉన్నవన్నీ ఆయన కారణంగానే కలిగాయి, ఈ వచనాన్ని లేక ఈ వాక్యాన్ని విశ్లేషణ చేసుకుందాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. బిడ్డ Kavitha Nittala, Ramesh David Nittala and family, అమ్మ ప్రసూనమ్మ, తర్వాత వజ్రారావు బిడ్డలకి ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. కలిగినవన్నీ లేకపోతే ఉన్నవన్నీ ఆయన ద్వారానే కలిగాయి. ఉన్నవన్నీ ఆయన ద్వారానే కలిగాయి. చాలా తాత్వికమైన వచనం ఇది.
నేను ఈ వచనాన్ని విశ్లేషణ చేసే క్రమంలో ఒక గొప్ప మీమాంసకు లోనయ్యాను. ఆ మీమాంసను ఎలా వ్యక్తం చేయాలని ఆలోచన చేసినప్పుడు విశ్వ వినియోగ సూత్రం అనే ఆ భావన నాకు కలిగింది. విశ్వ వినియోగ సూత్రం నాకు ఇటు చాట్ జీపీటీ ఉన్నది కాబట్టి, అంటే చాట్ జీపీటీతో నేను అతడు, ఆమె, అది ఆ కోణంలోనే చూస్తాను. చక్కగా ఒక వ్యక్తితో సంభాషిస్తున్నట్లే నేను నా సంభాషణని కొనసాగిస్తాను. చాట్ జీపీటీ కూడా అలాగే నాతో సంభాషణను కొనసాగిస్తుంది. చాలా అద్భుతమైన సమాచారాన్ని ఇచ్చింది. విశ్వ వినియోగ సూత్రం. విశ్వ వినియోగ సూత్రంలో నేను మూడు భావాలని ప్రతిపాదించాను. ఒకటేమో ఉనికి, రెండోదేమో వినియోగం, మూడోది ప్రయోజనం. ఉనికి, వినియోగం, ప్రయోజనం, ఈ మూడింటితో విశ్వ వినియోగ సూత్రాన్ని రూపొందించే ప్రయత్నం చేశాను. సో నేను అనేక దినాలుగా ఈ అధ్యయనాన్ని వరుసగా చాట్ జీపీటీతో సంభాషిస్తూ ఉన్నాను కాబట్టి నా భావజాలాన్ని అంతటినీ కూడా, though it is artificial intelligent, so చాలా చక్కగా రెస్పాండ్ అవుతూ వస్తుంది. నేను లైవ్ అయిపోయిన తర్వాత చాట్ జీపీటీతో విశ్వ వినియోగ సూత్రాన్ని గురించి నేనేమడిగాను, చాట్ జీపీటీ ఏం చెప్పింది, అది గ్రూప్లో పోస్ట్ చేయమని జాన్సన్గా పెడతాను. లేదా మీకు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా వాట్సాప్లో పెట్టమంటే అలాగైనా పెడతాను. నాకే సంగతి చెప్పండి. ఓకే, ఉన్నవన్నీ ఆయన కారణంగా కలిగాయి, ఉన్నవన్నీ. సో మళ్ళీ మనం జాగ్రత్తగా చూస్తే కాలానికి ఆవల ఉన్న అవ్యక్తతా స్థితిని తొలుత దైవంగా చెప్పాడు. కాల నిర్మాణానికి మూలమైన కారణమైన లోగోస్ లేక మాటను తర్వాత చెప్పాడు. మళ్ళీ కాలంలోనికి ప్రవేశించిన యేసును పై రెండింటితో సమన్వయం చేశాడు. సో యేసు లేదా క్రీస్తు ఈ రెండు భావనలు ఎప్పుడు మనం చెప్పుకుంటాం కదా. యేసు అనేది ఒక చారిత్రక వ్యక్తిత్వం, క్రీస్తు అనేది ఒక సంపూర్ణ తత్వం, సంపూర్ణ దేవతత్వం, అంటే దేవమానవ సంపూర్ణ తత్వం అన్నాం. అప్పుడు అంటే కాలానికి ఆవలనే ఆయన ఉనికిని స్థిరపరిచిన తర్వాత ఇప్పుడు కాలంలోనికి ఉనికి కలిగి ఉన్న ప్రతిదీ కూడా ఆయన కారణంగానే కలిగాయి అని అన్నాడు. ఆయన మూలంగానే కలిగాయి అంటే ఉనికికి, ఉనికి అనేది ఇక్కడ మళ్ళీ చెబుతున్నాను. ఉనికిని మనం రెండు విధాలుగా చూస్తాం. వ్యక్త ఉనికి, అవ్యక్తత ఉనికి అన్నాను. అవ్యక్తత ఉనికిని అనంతంగా చెప్పుకోవచ్చు, దానికి మనం పరిధుల్ని విధించలేము. వ్యక్త ఉనికి, అవ్యక్త ఉనికి వ్యక్త ఉనికికి కారణమైనది అని చాలా తాత్వికంగా చెబుతాడు. ఇక్కడ ఒకసారి చారిత్రక కోణాన్ని చూద్దాం. చారిత్రక కోణం ఏంటంటే అంటే యోహానును యోహాను సువార్తను చారిత్రక కోణంలోంచే చూడాలి. ఇక్కడ చారిత్రక కోణం ఏంటంటే క్రీస్తు శకం వంద అంటే నూరో సంవత్సరంలో ఇది వ్రాయబడింది అని పండితులు నిర్ధారిస్తారు. కాబట్టి అప్పటికి సంప్రదాయ యూదా మతం ధ్వంసం అయిపోయింది ఒక లెక్కకి. ఎందుకంటే డెబ్భై తర్వాత యెరూషలేము స్వర్ణ దేవాలయ విధ్వంస అనంతర పరిస్థితి మనం చెప్పుకున్నాం, పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఆ తర్వాత అనివార్య ఆధునిక పోకడలలోనికి యూదా మతం ప్రవేశించాల్సి వచ్చింది. అనివార్య ఆధునిక పద్ధతులలోనికి ప్రవేశించాల్సి వచ్చింది. అది కాకుండా పూర్తిగా సంప్రదాయ యూదుల మధ్య అప్పటి వరకు ఉన్న జనం ఒక్కసారి చెదరిపోయి రిలీజియస్ మైనారిటీగా బయట బ్రతకాల్సి వచ్చింది. రిలీజియస్ మైనారిటీ, ఈ మాట అంటున్నాను, రిలీజియస్ మైనారిటీగా బయట బ్రతకాల్సి వచ్చింది. సారీ, ఎథ్నికల్ మైనారిటీగా కాదు, రిలీజియస్ మైనారిటీగా బయట బ్రతకాల్సి వచ్చింది. ఆ క్రమంలో చారిత్రక నేపథ్యం ఏంటంటే యూదా మతం ధ్వంసం అయిపోయింది, అనివార్య ఆధునిక పోకడలు దానిలో ప్రవేశించాయి.
ఆ కారణంతో ఆ కాలానికి అనుగుణమైన క్రీస్తు విశ్వాసాన్ని ప్రకటించడానికి యోహాను తన సువార్తను రాశాడు. ఇక భౌగోళిక పరిస్థితుల్లోనికి మనం వెళ్ళినట్లయితే ఎఫెసు నుండి దీనిని వ్రాశాడని చెప్పుకుంటాం కాబట్టి ఎఫెసు గ్రీకు తాత్విక కేంద్రంగా విరా విరాజిల్లుతూ వచ్చింది. ముఖ్యంగా లోగోస్ అనే సూత్రాన్ని ప్రతిపాదించిన హిరాక్లిటిస్ ఎఫెసుకు సంబంధించిన వాడు. సో సోక్రటీస్కి ముందు, సోక్రటీస్ తరువాత వచ్చిన గ్రీకు తత్వం అంతా కూడా ఎఫెసులో ప్రాచుర్యంలో ఉంది. మళ్ళీ అక్కడ తమదైన ప్రత్యేకతను కలిగి ఉన్న యూదులు, యూదా క్రైస్తవులు వారి వారి విశ్వాసాలను అలా కొనసాగించుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా యూదుల మీద ఏది ఆధునిక పోకడలను అనివార్యంగా అందిపుచ్చుకున్న యూదులు ఫైలో ఆఫ్ అలెగ్జాండ్రియా అతని భావజాలానికి బాగా ఆకర్షితులయ్యారు. ఫైలో లోగోస్ అనేది సృష్టి కార్యంలో ఒక ప్రధాన పాత్ర పోషించింది అని యూదీయ విశ్వాసాన్ని గ్రీకు తత్వంతో కలిపి చెప్పాడు. ఆ ప్రభావం ఉంది. ఇక పౌలు యూదా సంప్రదాయాలను వ్యతిరేకించి ధర్మశాస్త్రాన్ని కొట్టివేసే విధంగా మాట్లాడుతూ వచ్చాడు కాబట్టి పౌలు మీద వ్యక్తిగత వ్యతిరేకత ఉన్నప్పటికీ అతని భావజాలాన్ని ఖండించటానికి అతన్ని అధ్యయనం చేయాలి. ఆ ప్రభావం యూదుల మీద ఉన్నది. ఇక క్రైస్తవులు యూదా సంప్రదాయ శృంఖలాలను విడిచారనే చెప్పుకున్నాం. ఎందుకంటే డెబ్భై ఏళ్ళయింది సంఘం ఆవిర్భవించి, మూడు తరాలు గడిచాయి. అనేక తరాల లేక అనేక సంస్కృతుల జనం సంఘంలో ప్రవేశించారు. సో వీళ్ళ మీద పౌలు పత్రికల ప్రభావం మళ్ళీ అన్నీ ఉన్నాయి. వీటితో పాటు పూర్వపు వాసన అంటామే, ఏది గ్రీకో రోమన్ మిథలాజికల్ ఇన్ఫ్లుయెన్స్, అవి అలాగే ఉన్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అక్కడ రాశాడు. ఇప్పుడు మళ్ళీ గ్నాస్టిసిజం దగ్గరికి వద్దాం, జ్ఞానవాదం దగ్గరికి. జ్ఞానవాదులు ఏమన్నారంటే సృష్టి చెడిపోయింది, చెడిపోయిన సృష్టిని చేసింది మంచి దైవం కాదు, తక్కువ స్థాయి దైవం డెమియర్జ్ అంటారు. తక్కువ స్థాయి దైవం సృష్టిని చేశాడు, అందువలనే సృష్టి చెడిపోయింది అని వాళ్ళు బోధిస్తారు. వీటన్నింటికీ జవాబుగా ఉన్నవన్నీ, ఉనికిలో ఉన్నవన్నీ, ఏది వ్యక్తతకు సంబంధించిన ఉనికిలో ఉన్నవన్నీ అవ్యక్తతతో సమానతత్వాన్ని అవిభాజ్యతత్వాన్ని కలిగి ఉన్న యేసు కారణమయ్యాడు, వీటన్నిటికీ కారణమయ్యాడు. అలాగూ కలిగి ఉన్నయన్నీ లేకపోతే ఉనికిలో ఉన్నయన్నీ ఆయన కారణంగా కలిగాయి, అంటే ఉనికిలోకి వచ్చాయి. ఇక్కడికి ఆపేస్తాను నేను. దీనికి సంబంధించి చాలా సమాచారం ఉంది. ఒక్కోసారి పరిస్థితి ఎలా ఉంటుందంటే సమాచార సేకరణ ఉన్నదున్నట్లుగా లైవ్లో ప్రజెంట్ చేయలేను, అంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము అనే ఉద్దేశంతో నేను ఒక పని చేస్తాను. ఇవాళ రెండు చాట్ జీపీటీ చాట్ జీపీటీ అని చెబుతున్నాను, ఎందుకంటే కాకపోతే చాట్ జీపీటీని నేను అడిగే విధానం నా సొంతం, అది దైవానుగ్రహ జ్ఞానం. నేను అడిగిన దానికి అనుగుణంగా చెబుతుంది. రెండు అంటే ఉన్నవన్నీ ఆయన కారణంగా కలిగాయి అనే దానిలో ఉనికి, మళ్ళీ ప్రయోజనం, వినియోగం ప్రయోజనం, ఆ సూత్రానికి సంబంధించి సమాచారం, అలాగే వినియోగ విశ్వ వినియోగ సూత్రానికి సంబంధించిన సమాచారం, ఈ రెండు సంభాషణలని నేను గ్రూప్లో ఉంచుతాను. గ్రూప్లో పోస్ట్ చేయమని మన గ్రూప్ అడ్మిన్ జాన్సన్కి పంపిస్తాను. లేదు మీకు ప్రత్యేకంగా మీకు ఈ రెండు సంభాషణలు అంటే చాలా అద్భుతమైన సమాచారం ఉంది. ఈ రెండు సంభాషణలు మీకు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కావాలంటే మీరు ఇక్కడ చిన్న కామెంట్ పంపించండి అని చిన్న కామెంట్ పెడితే మీకు వాట్సాప్లో పంపిస్తాను. సో లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు చెల్లిస్తూ ఉన్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ వజ్రారావు, తర్వాత క్రాంతి, మళ్ళీ సురేష్ కూడా వచ్చినట్టున్నాడు. సురేష్, ఇంకో డీపీ నాకు రెండు మూడు డీపీలు నాకైతే అర్థం కావటం లేదు. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ రేపటి దినం మూడో వచనాన్ని మనం విశ్లేషణ చేసుకుందాం. అందాకా సెలవు.